అందరికి నమస్కారం అండి. నేను మీ Kuni Ankababu. ముందుగా నా ఛానల్ని వీక్షిస్తున్నటువంటి నా వ్యూవర్స్కి అలాగే నా సబ్స్క్రైబర్స్కి నా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే తొలిసారిగా నా వీడియో చూస్తున్న వారు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఈరోజు మనం ఒక విశిష్టమైనటువంటి ప్రదేశాన్ని చేరుకుంటున్నాం. అదేంటంటే కడపకి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కడప జిల్లాలోని సిద్ధవటం. మనం కడప నుంచి బయలుదేరి వెళ్తున్నప్పుడు కడప తిరుపతి మధ్య భాగంలో ఉండే బాకరాపేట నుంచి ఈ సిద్ధవటానికి వెళ్ళాలి. ఈ పెన్నా మధ్యలో పెన్నా బ్రిడ్జి వస్తుంది. చూడండి ఎంత సుందర మనోహరంగా ఉందో. దీన్ని దాటుకుని వెళ్ళిన తర్వాత ఈ సిద్ధవటం అనేటువంటి గ్రామం వస్తుంది. ఇక్కడ విశేషాలు మనం ఒకటొకటి చెప్పుకుందాం. ఇప్పుడు మనం కోట బయట భాగం ఉన్నాము, అంటే బయట భాగంలో ఉన్నాము. కోటలో ప్రవేశించడానికి ముందు భాగం ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది కందకం అన్నమాట. కందకం అంటే ఏమో కాదు, కోట రక్షణ కోసం, అంటే కోటలోకి శత్రువులు నేరుగా ప్రవేశించకుండా. ఇప్పుడు ఇది కూడా కందకమే, అంటే కోటకి మూడు వైపులా కందకం ఉంటుంది, అంటే లోతైనటువంటి కాలువలాగా కోట చుట్టూ. ఎందుకంటే ఇందాక చెప్పాను, అంటే శత్రువులు లోనికి ప్రవేశించకుండా నేరుగా కోట గోడలకి రాకుండా ఈ చుట్టూ కందకం తవ్వి దానిలో నీళ్లు వదిలిపెట్టి మొసళ్ళు వదిలిపెట్టేవారంట శత్రువు నుంచి రక్షణ కోసం. అదవుతుందే. ఇట్లా మూడు వైపులా కందకం ఉంటుంది, ఇంకోవైపు పెన్నా నది ఉంటుంది, అంటే దక్షిణం వైపు పెన్నా నది ఉంటుంది, ఇంకా మీద మూడు వైపులు ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది ప్రధాన ద్వారం అన్నమాట. ఈ ద్వారం నుంచి నేరుగా అనుమతి ఇవ్వకుండా పర్యాటకుల్ని ఈ చిన్న ద్వారం నుంచి పంపిస్తున్నారు. మనం దాని నుంచే వెళ్ళాలి. ఇప్పుడు ఇది కోట బయట భాగము చూడండి, చాలా శిథిలావస్థలో ఉంది. ఇప్పుడు మనం ఈ చిన్న మార్గం ద్వారా కోటలోకి వెళదాం. చాలా బాగుంది కదా ఆ ప్రవేశమే, అంటే ఎంటర్ అవ్వడమే చాలా అనుభూ మంచి అనుభూతిని కల్పించే విధంగా ఉంది. ఇక్కడ గమనించారంటే అప్పటి శిల్పచాతుర్యం అనేది మనం బాగా గమనించవచ్చు. అంటే అప్పట్లో ఎటువంటి మిషనరీస్ లేవు, యంత్రాలు లేవు. అయినా కానీ ఎక్కడెక్కడో బండలు తెప్పించి ఇంత చక్కగా చెక్కించి ఇంతటి, అంటే ఈ మధ్యలో ఎంతో ఎన్నో తుఫాన్లు వచ్చి ఉంటాయి, ఏమి తర్వాత భూకంపాలు వచ్చి ఉండొచ్చు. కానీ ఈ ప్రకృతి వైపరీత్యాలను కూడా తట్టుకొని నిలబడి ఇటు కోటలు ఉన్నాయంటే అప్పటి నిర్మాణం ఎంత గొప్పదో మనం చెప్పుకోవచ్చు.
చూసారా ఎంత చక్కగా చెక్కున్నారు. ఇది మొత్తం చెప్పాలంటే మొదటి ముఖద్వారం అంటారు. లోపలికి వెళ్ళడానికి మొదటి ముఖద్వారం సిద్ధవటం. చూసారా ఎంత చక్కగా ఒక్కొక్క రాయిని ఒక్కొక్క అంటే పిల్లర్స్ స్తూపాలు నిల కేవలం స్తూ స్తూపాలాగా నిలబెట్టేయకుండా ఎంతో కళాత్మకంగా చెక్కున్నారు చూడండి. ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఆనాటి నుంచి ఈనాటి దాకా చెక్కు చెదరక ఉందంటే చాలా గొప్ప విషయం. అంటే కోట ప్రహరీ కూడా పాడైపోయింది కానీ ఇలా బాగానే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది దర్గా అన్నమాట. అంటే ఈ సిద్ధవటం కోటని ఏమి ఈ సిద్ధవటం కోటని హిందూ రాజులే కాకుండా ముస్లిం రాజులు కూడా పరిపాలించారు. వాళ్ళు ఎవరెవరు అనేది తర్వాత మనం క్రమక్రమంగా చెప్పుకుందాము. దర్గా అనగానే ప్రధానంగా గుర్తొచ్చేది ముస్లిమ్స్ యొక్క మత విశ్వాసాలు, వాళ్ళ ప్రగాఢ విశ్వాసాలు అనేది. అయితే ఇక్కడ వాళ్ళు అంటే నమాజ్కి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోవడానికి ఏర్పరచుకున్న కోనేరు. తర్వాత ఈ ముస్లిం చక్రవర్తులు అనుయాయులు ఎవరైతే ఉన్నారో, అనుచరులు ఎవరైతే ఉన్నారో, లేదా ఆ వంశీలో ఉన్నతమైన వ్యక్తులు ఎవరున్నారో అలాంటి వారు చనిపోయినప్పుడు ఇక్కడే సమాధి చేసేవారు. చూడండి, ఈ దర్గాకి ఎదురుగానే ఉంటుంది. చూస్తున్నారు కదా ఆనాటి చరిత్రకి ఆనవాళ్ళు. ప్రభుత్వం మరికొంత శ్రద్ధ చూపితే ఇలాంటి చారిత్రక అవశేషాలు జాగ్రత్తగా ఉంటాయి, సమస్య పోకుండా నాశనం అయిపోకుండా కొంచెం శ్రద్ధ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఇంకా తర్వాత ఇప్పుడు మనం చూస్తుంది రాణి మహల్ అంటారు. అంటే ఇక్కడే వీటి పక్కనే ఉంటుందన్నమాట. దీన్ని మనం దగ్గరికి వెళ్ళి చూద్దాము. అయితే విశేషం ఏంటంటే రాణి మహల్కు ఆనవాళ్ళు ఉన్నాయి కానీ రాజమహల్ మాత్రం చాలా పూర్తిగా ధ్వంసపించే పిచ్చి చెట్లతో ఉంటుంది. అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్న తర్వాత మనం దీన్ని క్షుణ్ణంగా దగ్గరికి వెళ్ళి చూద్దాము. అలాగే వీలు చూసుకొని పైకి కూడా అంటే ఈ రాణి మహల్ కోట కూడా ఎక్కి చూద్దాం. చూడండి ఎంత అప్పట్లో నిర్మాణం ఎంత పటిష్టమైందో. దీని పక్కనే విశాలమైన ప్రాంగణం ఉంటే గ్రీనరీ బాగా ఏర్పాటు చేస్తున్నారు.
తర్వాత అప్పుడు మనం ఇందాక చెప్పాను కదా ఈ కోట ఎక్కుదామని, ఎక్కి చూద్దాం. అంటే పైనుంచి చూస్తే ఎలా ఉంటుంది ఈ కోట పరిసరాలు కానీ మిగతా విషయాలు కానీ కోటకు ఒకసారి కోటను ఒకసారి పైకెక్కి చూద్దాం. ఈ కోట మన పవిత్ర పెన్నా నది ఒడ్డున అంటే క్రీస్తు పూర్వం నాలుగు నలభై ముప్పై సంవత్సరాలు మధ్య నిర్మించడం జరిగిందని అంటారు. ఈ కోట మొత్తం కూడా కలిపి ఇది ఈ సిద్ధవటం కోట దాదాపు ముప్పై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుందంట. ఈ కోటని అంటే పద్దెనిమిది రాజవంశీయులు పరిపాలించారంట. పద్దెనిమిది రకాల రాజవంశీయులు, రాజులు కాదు, రాజులే కాదు రాజవంశీయులు పరిపాలించారంట. ఇంకా మనకు పూర్తి వివరాలు చెప్పుకోవడానికి వెళ్తే ప్రధానంగా మీకు మీతో ఒక విషయం ప్రస్తావించాలి. ఈ ప్రాంతాన్ని విజయనగర సామ్రాజ్య చక్రవర్తి పరిపాలిస్తున్న కాలంలో వాళ్ళ వంశంలో ఒక చక్రవర్తి వీర నరసింహదేవరాయలు.
బాగా తీసిండు జగన్. ఫోటోలు బాగా తీస్తున్నారే జగన్ కాడ.
ఎవరైనా నేను ఈ చరిత్ర కూడా చెప్తాను, అంటే సిద్ధవటం చరిత్ర కూడా చెప్తూ ఉంటాను, మీరు జాగ్రత్తగా పరిశీలించండి, కోట విశేషాలను పరికరించండి, అంటే పరిశీలించండి.
బాగుంది సార్ మాట్లాడు. ఏం సార్ మా పొలాలు తీసుకుంటుంది మనకేం చేస్తారా?
ఈ వీర నరసింహదేవరాయలు ఆస్థానంలో అంటే ఆయన రాజ్యం కింద సామంతరాజు ఒక ఆయన సంబెట గురవరాజు అని ఉండేవాడంట. అయితే ఆయన పరమ దుర్మార్గుడు, ప్రజలకు ఘోరమైన శిక్షలు విధించేవాడు. ఎలా అంటే ప్రజల నుండి కప్పం అంటే శిస్తు వసూలు చేసేటప్పుడు డబ్బులు ఇవ్వకపోతే వారి ఆడవాళ్ళని ఏంది వారి ఆడవాళ్ళని అసభ్యంగా హింసించేవాడంట. చెప్పుకోవడానికి సిగ్గుచేటు. ఒకసారి ఏమైందంటే కూచిపూడి భాగవతులు ఈ ప్రాంతానికి వచ్చి ప్రదర్శనలు ఇస్తున్నప్పుడు ఈ గురవరాజు ఘోర అకృత్యాలకు తట్టుకోలేక విజయనగరం వెళ్ళిపోయారంట. పోయి ఆ వీర నరసింహదేవరాయలు ముందు ఈ యొక్క గురవరాజు యొక్క ఘోరాల్ని కూచిపూడి ప్రదర్శనలో ప్రదర్శనలో భాగంగా ప్రదర్శించారంట. అది చూసిన నరసింహదేవరాయలు ఈ సంబెట గురవరాజును గురించి పూర్తి వివరాలు తెలుసుకొని ఏమి ఆ గురవరాజు పైకి సైన్యాన్ని పంపించి బందీగా చేసి తీసుకొచ్చి మరణశిక్ష విధించారంట. గొప్ప చక్రవర్తి కదా, మంచి నిర్ణయం తీసుకున్నాడు. తర్వాత కాలంలో శ్రీకృష్ణదేవరాయలు గారి అల్లుడు వరదరాజు ఈ ప్రాంతాన్ని పరిపాలించాడంట. అయితే ఇది అప్పుడు ఉదయగిరి రాజ్యంలో భాగంగా ఉండేది. అప్పుడు వెంకటపతి రాయలకు అని అంటే ఆ వరదరాజు తర్వాత పాల పరిపాలనకు వచ్చినటువంటి వెంకటపతి రాజుకి మట్లి ఎల్లమ్మరాజు అని ఆయన యుద్ధాల్లో సహకరించాడంట. అందువల్ల ఆ ఎల్లమ్మరాజుకి ఈ కోటని ఆయన కానుక ఇచ్చి ఇచ్చా రాజు చేయడం జరిగిందంట. తర్వాత ఈ ఎల్లమ్మరాజు ఇది ఎల్లమ్మరాజు కుమారుడైనటువంటి మట్లి అనంతరాజు అప్పటిదాకా మట్టి కోటగా ఉన్నటువంటి దీన్ని చుట్టుపక్కల గట్టి శత్రు దుర్భేద్యమైనటువంటి రాతి గోడతో ఈ కట్టించాడంట. ఇది కోట ప్రహరీ. అప్పటిదాకా మట్టి కోటగా ఉండింది. అది ఈయన చక్కగా రాతి కోటని గోడని కట్టించాడంట. తర్వాత కాలంలో ఔరంగజేబు సేనాని అయినటువంటి మీర్ జుమ్లా దీన్ని ఆక్రమించాడంట. ఆ తర్వాత ఆర్కాట్ నవాబులు స్వాధీనం చేసుకొని కొంతకాలం పరిపాలించారు. అప్పట్లో ఈ కడపను పరిపాలిస్తున్నటువంటి అబ్దుల్ అలీ ఖాన్ అంటే పదిహేడు వందల పద్నాలుగు ఆ ప్రాంతంలో ఆక్రమించాడంట. ఆయన తర్వాత మ మయానా నవాబులు వచ్చి దీన్ని ఆక్రమించుకొని పరిపాలించారు. అటు తర్వాత చెప్పాలంటే పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు అంటే బ్రిటిష్ వాళ్ళు ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకోవడం, పరిపాలన సాగించడం అనేది ఇలాగా వివిధ మంది చక్రవర్తుల చేతులలో అంటే వివిధ మంది అనేక మంది చక్రవర్తులు పాలించడము, బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ ప్రాంతాన్ని కైవసం చేసుకొని పాలించడం అనేది జరిగిందన్నమాట.
ఇప్పుడు మీరు చూస్తున్నది నంది విగ్రహం. ఆ పక్కన కనిపించేది ఆలయం సిద్ధవటేశ్వర ఆలయం. సిద్ధవటే సిద్ధవటేశ్వర ఆలయం అన్నమాట. చెప్పాలంటే ఈ పక్కనే నంది. చెప్పాం కదా, ఎంతోమంది శత్రురాజులు దాడి చేసి ఈ కోటను ఆక్రమించే క్రమంలో ఇలాంటివి నేరాలు ఘోరాలు జరిగాయి.
ఇది శివాలయము.
అంటే ఇప్పుడు నంది తల నరికేసారు చూశారు కదా. ఇప్పుడు ఈ ఆలయం కూడా లోపల విగ్రహాన్ని అంటే శివలింగాన్ని లేకుండా ఖాళీగా ఉంచిపెట్టేశారు. ఎటు నిత్య పూజలకి గుడి దూరమై ఉంది. చూడండి, ఇంత బాధాకరమైన విషయము. మీకు లోపల వెళ్ళి కూడా ఆలయం యొక్క స్థితిని నేను మీకు చూపిస్తాను. అంతా గబ్బిలాలతో దుర్గంధభూయిష్టమైనటువంటి వాతావరణం లోపల. అంటే కొంతమంది రాజులు ఎందుకు మూర్ఖంగా వ్యవహరిస్తారో తెలియదు. ఇతర మతాలని ఇతర అభిప్రాయాలని గౌరవించకుండా బాధ పెట్టే పనులు చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాటిలో ఇదొక నిదర్శనం అన్నమాట. వాళ్ళ అకృత్యాలకి ఇదొక నిదర్శనం. చూడండి, ఇప్పుడు మనం చూస్తుంది కోటకి దక్షిణ వైపు మార్గం అన్నమాట. ఈ మండపం నుంచి మనం లోపలికి వెళ్ళాలి. వెళ్తే మరిన్ని విశేషాలు మనం తెలుసుకునే అవకాశం ఉందన్నమాట. చూడండి, ఇక్కడ కూడా చాలా చక్కని శిల్పచాతుర్యం ప్రదర్శించారు.
పెద్ద పెద్ద బండలతో. ఇప్పుడు మనం దక్షిణ వైపుగా ఉన్నటువంటి ప్రాంతానికి వచ్చాము. ఇక్కడ మీరు గమనించారంటే చిన్న చిన్న సమాధులు. చెప్పాం కదా, ఈ ముస్లిం చక్రవర్తులు పరిపాలించిన కాలంలో ఎంతోమంది వాళ్ళ అనుయాయులు ఇక్కడ చనిపోతే వారిని ఇక్కడ సమాధి చేస్తున్నారు. ఇక్కడ మనం ఇంకొక అద్భుతమైన విషయం చూద్దాం. ఏంటంటే అప్పట్లో రాజులు పెన్నా నదిలోకి స్నానానికి వెళ్ళేవాళ్ళు. దానికి ఒక సొరంగం అనేది ఏర్పాటు చేసుకో ఉండరు. ఇప్పుడు మనం దాంట్లోకి వెళ్దాం. నేరుగా ఇది నదిలోకి ఉంటుంది. అంటే ఇది రెండు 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 విధాలుగా వాళ్ళకి ఉపయోగపడదంట. అంటే ఒకటి, వాళ్ళ స్నానపాదులు నిర్వహించుకోవడం కోసం ఇలాగ పెన్నా నదిలోకి వెళ్ళేవాళ్ళు. తర్వాత శత్రురాజులు దాడి చేసినప్పుడు ఈ పారిపోవడానికి లేదా దాక్కోవడానికి ఈ సొరంగ మార్గాన్ని వాడుకొని పెన్నా నదిలో దాక్కునేవాళ్ళట. చూడండి అప్పటి నిర్మాణం ఎంత సన్నగా ఉందో. ఈ సొరంగ మార్గం నేరుగా పెన్నా నదిలోకి ఉంటుంది. వెళ్దాం కూడా రండి. పెద్ద పెద్ద బండరాళ్లను ఉపయోగించి ఈ సొరంగ మార్గాన్ని నిర్మించడం జరిగింది. చూసారా, వచ్చేసాం పెన్నా నదికి. అంటే కోటలో నుంచి నేరుగా ఈ సొరంగ మార్గం అనేది పెన్నా నదిలోకి ఉంటుంది. ఈ పెన్నా నదిలోకి వచ్చి రాజుగారు స్నానపానాదులు నిర్వహించుకునేవారట. అర్థమవుతుందే? పెన్నా నది ఇక్కడి నుంచి చూస్తే చాలా బాగానే కనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ మనం మిగతా విషయాల్లోకి వెళ్దాము. అంటే ఈ సొరంగ మార్గం నిర్మాణం చూశారు కదా, పెద్ద పెద్ద బండలు. నేను మొదట్లో చెప్పాను, ఇంత పెద్ద బండలతో నిర్మించిన ఆనాటి నిర్మాణం ఇప్పటికి కూడా ఎన్ని తుఫాన్లు వస్తున్నా, ఎన్ని భూకంపాలు వస్తున్నా, ఎన్ని ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తున్నా కానీ చెక్కు చెదరకుండా ఇలా ఉందంటే నిజంగా మనం గొప్ప విషయం అనుకోవాలి. చూడండి, నిజమే కదా. ఇప్పుడు మనం మరో విషయాన్ని తెలుసుకోవడానికి వెళ్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది దర్గా. ఏమిది? దర్గా. ఈ దర్గా ఇంకో దర్గా అంటే ఇది కోటకి దక్షిణ వైపు పెన్నానది సైడ్ ఉన్నటువంటి దర్గా. ఇక్కడ దర్గా అంటేనే ముస్లిం సమాధులు ఉంటాయని మేము మొదట్లో చెప్పాను. అవే ఇప్పుడు మీకు మీకు నాకు చూపించింది నేను. ఈ దర్గా విశేషాలని నేను చెప్పడం కంటే కూడా మీకు నేరుగా అక్కడ ఉన్నటువంటి ఒక మత పెద్ద ఆయన ద్వారా తెలియజేస్తాను. ప్రస్తుతం ఆలయ ఆ మసీదు పరిసరాలని మనం చూస్తుంది మసీదు, ఆ పక్కనటువంటి ఇప్పుడు మనం తర్వాత చూడబోయేది దర్గా. నమాజ్కి ఆ మసీదు వాడుకుంటారు. ఇంకా ప్రత్యేక కార్యక్రమాలకి ఈ దర్గా ఉందన్నమాట. ఈ దర్గా లోపల కూడా ఒక ప్రముఖ వ్యక్తి, అంటే ఈ యొక్క ముస్లిం ప్రవక్తలో ఒక ప్రముఖ వ్యక్తి అయినటువంటి అతన్ని ఆడ లోపల సమాధి ఉంది. అతని గురించి కూడా మళ్ళీ మాట్లాడుకుందాం. నాకంటే కూడా ఇక్కడ మహా అంటే వాళ్ళ వారసుడు ఆరో తరం వ్యక్తి అంటే ఆయనతో నేరుగా కూర్చొని మనం మాట్లాడదాము. ఆయన చెప్పే మాటలు మీరు విని మరిన్ని వివరాలు తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. గమనించండి, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చేయండి, చూడండి.
తర్వాత టిప్పు సుల్తాన్ టిప్పు సుల్తాన్ ఆయన కుమారుడు టిప్పు సుల్తాన్ ఆధీనంలోకి వచ్చింది. ఆయన హలీం ఖాన్ నవాబ్ను సామంతరాజుగా ఏర్పాటు చేసి పరిపాలన చేశాడు. ఆ సామంతరాజు హలీం ఖాన్ నవాబు యొక్క గురువు అయిన బిస్మిల్లా షా ఖాద్రి కర్ణాటక బీజాపూర్ నుంచి వచ్చినాడు. ఈయన కర్ణాటక నుంచి బీజాపూర్ నుంచి వచ్చినాడు. కడపలో అమీన్పీర్ దర్గా ఉంది ఇక్కడ, ఆయన బీదర్ నుంచి వచ్చినారు. మా బంధువులు అవుతారు. హలీం ఖాన్ నవాబు టైంలో వచ్చేసారు. అప్పుడు గ్యారహ సౌ అసీకి వచ్చి హిజ్రీ అంటారు మా అరబీ ప్రకారం. తర్వాత ఈయన ఆడొక మసీద్ హైదర్ అలీ కట్టాడు కోటల మధ్యలో.
ఆహా.
ఆ మసీదులో నమాజ్ చేసుకునే అతను ఈయన గురువు. పక్కనే నగార్ఖానా అంది అలర్ట్ చేసేది. ఎవరైనా యుద్ధానికి వస్తున్నారంటే పారా హుషారని అలర్ట్ డంగా కొడతారు కదా, ఆ నగార్ఖానా పక్కనే ఉంది మసీదు పక్కనే. ఆ శబ్దానికి ధ్యానం అయ్యేదానికి ఇబ్బందులు ఉండదు కాబట్టి వచ్చి ఏటి వారు కూర్చొని ధ్యానం చేసుకునేవాడు. ఈ ఈ రాతి గోడకు సపోర్ట్ అనేది గడ్డ, మూడు పక్కల కొందకము, ఒక దక్షిణ దిశన పెన్నా నది.
పెన్నా నది.
ఈ పెన్నా నది ఈ గోడకు రాతి గోడకు ఆనుకొని ఉన్నది కోటకు, సేఫ్టీ కోసం అట్లా కట్టాడు. టిప్పు సుల్తాన్కు అప్పుడు చెప్తాడు హలీం ఖాన్ గురువు అక్కడ పోయి ధ్యానం చేసుకుంటా అంటే టిప్పు సుల్తాన్ ఇక్కడ మట్టి తోలి హైట్ చేసి ఏరు జరిపి మసీదు కట్టినారు. మసీద్ పక్కన ధ్యాన మందిరం కట్టి ఉన్నారు రూము, అక్కడ ధ్యానం చేసుకున్నాడు గురువు. తర్వాత ఈయన తదనంతరం ఈయన చనిపోయిన తర్వాత హలీం ఖాన్ నవాబ్కు పరిపాలన చేసేదానికి అతనికి వేరే అలవాట్లు చెడిపోయి భోగం బావి అన్నీ కట్టినాడు. అది ఇష్టపడలే టిప్పు సుల్తాన్, వచ్చి బందీగా పట్టుకొని పోయినాడు
ఏంది హలీం ఖాన్ నవాబ్ని
హలీం ఖాన్ నవాబ్. అక్కడే అతనికి హౌస్ అరెస్ట్ చేసి అక్కడ హౌస్ అరెస్ట్ చేసిన భోజనాన్ని బాగా సదుపాయాలు అంతా కల్పించినాడు. చనిపోయిన తర్వాత అక్కడే సమాధి ఉంది, కడప నవాబ్ అని శ్రీరంగపట్నంలో ఉంది హలీం ఖాన్ నవాబ్. అప్పటి నుంచి కోట శిథిలం అయిపోయింది. ఈ గురువంశీల పదహైదు సంసారాలుగా మేము ఉన్నాము. ఉండే సిపాయిలు వెంకటగిరి ఉదయగిరి అట్లా పోయి చేరిపోయినారు. కోట ఇదే ఖాళీ ఇదే పడిపోయింది. మేమంతా సదం వేసి జొన్న సదాపడి జీవనం గడుపుతా ఉన్నాము. మా కాడ నుంచి పద్దెనిమిది వందల ఎనిమిదిలో బ్రిటిష్ వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు, బ్రిటిష్ వాళ్ళు వచ్చేసారు.
బ్రిటిష్ వాళ్ళు వచ్చేసారు.
ఈ గోడ వరకు ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ హ్యాండర్లో ఉంది ఈ రాతి గోడ వరకు. ఇది పరకోట అంటారు, మా స్వాధీనం ఉంది. మేము ఒక్బోర్డులో స్వాధీనం ఉంది. అప్పుడు ఇంత చేసాం.
సంతోషం.
అంటే ప్రతి ఒక్కరు భక్తులు వస్తుంటారు, హిందువులు ముస్లిం చాలా దూరం నుంచి వస్తుంటారు. అందరికీ అంతా మన అంతా ఒకటే.
సంతోషం అంతే, నిజమే, అంతే.
మేము మేమేం చేస్తాం మేమేం చేస్తాం అంటే రబ్బుల్ మష్రఖైని రబ్బుల్ మగరిబైన్ ఫబిఅయ్యి ఆలాయి రబ్బికుమా తుకజ్జిబాన్ అంటాను ఖురాన్లో. మీరు ఎందుకలుడు అందులేడని సందేహంబు వలదు, ఎందెందు వెతికినా అందందు కలడు విశ్వదాభిరామ వినరవేమా
బా బాగా చెప్పారు,
అంటారు మీరు. అంటే అందరూ ఒకటే.
మంచి మాట చెప్పారు, సంతోషం.
చూస్తున్నారుగా, పెద్ద ఆయన చెప్పినటువంటి ఆయన పేరు బయటే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది అంటే దక్షిణ వైపు ఆ దర్గా నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చే మార్గంలో ఈ యొక్క ఆనవాళ్ళు కనిపిస్తాయి. అంటే రాజావారి కోట అన్నట్టు ఇలాంటివి మా రాణివారి కోట ఒక రకంగా ఉంది. ఇవి ఇలాంటివి రాజాగారి కోటకు సంబంధించినటువంటి విశేషాలను కూడా అవశేషాలను కూడా పాడుపడిపోయి ఉన్నాయి. ఎందుకంటే విదేశీ శత్రుమూకలు దాడి చేసి ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చారన్నమాట. ఇప్పుడు మీరు చూస్తుంది అప్పట్లో పూజ అందుకున్నటువంటి శివలింగం అన్నమాట. అంటే ఇదొక నిదర్శనం, హిందూ ముస్లిం కలిసి ఈ ప్రాంతాన్ని ఏలారు అనడానికి. చూశారు కదా కోట నిర్మాణం. ఇంకా మీకు కొన్ని విశేషాలు తెలియజేయడం కోసం కోట ఈ నిర్మాణం పైకి వెళ్దాం, వెళ్ళి అవి కూడా చూద్దాం. ఓకేనా? ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. వాటి యొక్క నిర్మాణం దగ్గర నుంచి చూస్తే మరింత అనుభూతికి మీరు లోనవుతారు, గురవుతారని చెప్పేసి నేను చూపిస్తున్నాను. ఇది కోట పై భాగానికి వెళ్ళే మెట్లు. ఈ అంటే మండపం అనమాట, ముఖద్వార మండపం. దీనిపైకి వెళ్ళి చూస్తే మరింత మనోహరంగా మనం ఈ కోట దృశ్యాలు చూడొచ్చు. వెళ్దామండి. అయితే మీరు ఒక విషయాన్ని గమనించారా? ఎక్కడ చూసినా పిల్లలు ఇక్కడ కాషాయ దుస్తుల్లో కనిపిస్తూ ఉన్నారు. కాషాయం దుస్తుల్లో టీషర్ట్లు వేసుకొని కనిపిస్తున్నారు. వీళ్ళంతా ఎవరో కాదండి, మా స్కూలు స్టూడెంట్స్. మేము నెల్లూరులోని ఎస్విఆర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నేను అక్కడ పిల్లలకి మా స్కూల్ వారు ఈ గొప్ప టూర్ని ఏర్పాటు చేశారు. అంటే పోయిన వారం మీకు సిద్ధవటం చూపించాను. ఆ రోజు కూడా మీకు ఈ కాషాయం టీషర్ట్లు అటువంటి పిల్లలు కనిపించుంటారు. వీళ్ళు కూడా వారేను. ఈ రెండు కూడా ఒకే రోజు మాకు టూర్ ఏర్పాటు చేయడం వల్ల ఇవి చూడగలిగాము, మా పిల్లలకు చూపించగలిగాము. అయితే మిగతా నా వ్యూవర్స్ అందరికి కూడా ఏమి నా వ్యూవర్స్కి నా సబ్స్క్రైబర్స్కి ఈ వివరాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి అందరూ తప్పకుండా వీక్షించండి.
ఆ తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ నా ఛానల్ని తొలిసారిగా చూస్తున్న వారు అయితే మర్చిపోకుండా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎప్పుడు ఉంటాయని ఆశిస్తున్నాను. ఇది మన కోట పైభాగం చూడండి, ఎంత నిర్మాణం ఎంత బాగా చెక్కు చెదరకుండా నిర్మించున్నారో చూడండి. అంటే నేను కోట మొదటి నుంచి చివరి దాకా అన్ని ప్రాంతాలకు వెళ్ళి ఈ యొక్క షూటింగ్ చేయడం జరిగింది మీకోసంగా. ఖచ్చితంగా చూడండి. అంటే కోట లోపల భాగం కానీ, కోట పై భాగం కానీ, పాడుపడిపోయినటువంటి నిర్మాణాలు కానీ అవన్నీ కూడా మీకు పోసుకొచ్చినట్లు వివరంగా చూపించాలనే ఉద్దేశంతో ఈ ఇంత పెద్ద వీడియో అయితే పెద్దదే, చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు మీకు మరో విషయం చెప్పాలి. అంటే ఈ క్షేత్రానికి లేదా ఈ ప్రాంతానికి సిద్ధవటం పేరు ఎలా వచ్చింది అంటే, ఇక్కడ మీరు చూస్తున్న ఆలయం సిద్ధేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ స్వామి స్వయంభూలింగం అనమాట. అందుకని ఈ సిద్ధేశ్వర స్వామి వల్లనే ఈ ప్రాంతానికి సిద్ధేశ్వరం, సిద్ధవటం అని పేరు రావడం అనేది జరిగిందట. అంటే క్రీస్తు శకం ఆరు వందల యాభై ఎనిమిది సంవత్సరంలో చాళుక్య వంశీయుడు మొదటి విక్రమాదిత్యుడు, ఇతడు గొప్ప శివభక్తుడు. ఈయన దక్షిణ దేశ తీర్థయాత్రకు బయలుదేరి సిద్ధవటం చేరి సిద్ధులచే పూజించబడినటువంటి స్వయంభూవు అయినటువంటి ఈ లింగాన్ని ఈ పూజించి ఆ రాత్రి ఇక్కడే బస చేశాడంట. ఆనాటి రాత్రి స్వప్నమందు విక్రమాదిత్యునికి ఒక పవిత్ర దృశ్యం, అనగా తాను నిద్రించిన స్థలంలో గొప్ప ప్రశస్తమైనదిగా అది దేవతలకు నిలయంగా కనిపించి అంతర్ధానమైందట. నిద్రించి మేలుకున్న రాజు ఏనాటి నుంచో తన మనసులో ఉన్న కోరిక నవబ్రహ్మేశ్వరాలయాలు నిర్మించాలని కోరిక, సంకల్పం ఇచ్చట పూర్తిగా ఉంచుటకు నిశ్చయించుకున్నాడు. ఆయన ఆ విధంగా ఇక్కడ నవబ్రహ్మ ఆలయాల్ని, అంటే నవబ్రహ్మేశ్వర ఆలయాలు శివలింగాల్ని ఇక్కడ ప్రతిష్ఠించాడు. వాటిలో ఇప్పుడు మనం చూస్తుంది బాలబ్రహ్మేశ్వర ఆలయం అంటాం. ఏమంటారు? బాలబ్రహ్మేశ్వర ఆలయం అనా. ఇట్లాంటి ఇందా మనం చూసుకుంది సిద్ధేశ్వర ఆలయం, ఇది నవ బాలబ్రహ్మేశ్వర ఆలయం. తర్వాత పక్కన చూస్తున్నారు కదా ఈ మండపం అయితేనేమి, ఆ చిన్న మనం చిన్న గుడి ఉంది, దాని దగ్గర కూడా వెళ్దాము. అక్కడ విశేషాలు కూడా మీకు తెలియజేస్తాను. ఈ గుడి పక్కనే, అంటే ఈ బాలబ్రహ్మేశ్వర ఆలయం గుడి పక్కనే మిగతా కొన్ని గుళ్ళు ఉన్నాయి. తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం చూడడానికి. ఇది కూడా పాత నిర్మాణమే. అంటే ఇక్కడ ఇలాంటి ప్రశస్తమైనటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని అందుబాటులో ఉన్నంతవరకు మీకు చూపించే ప్రయత్నం చేశాను. ఈ చూడండి, ఇది కూడా ఒక పాటి చిన్న ఆలయం. ఇదైతే నేరుగా మనం స్వామివారిని నేరుగా దర్శించుకునే అవకాశం కలిగింది. ఈ బాలబ్రహ్మేశ్వర ఆలయం పక్కనే ఈ చిన్న శివాలయం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఈ ప్రాంతం అంతా ఆలయాలతో అలరారుతూ ఇక్కడ మనం చూస్తుంది రంగనాథ స్వామి దేవస్థానం చాలా అవసాన దశలో ఉంది, నిర్లక్ష్యానికి గురై ఉంది. ఈ రంగనాథ స్వామికి గరుడోత్సవం జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ నాడు అతి వైభవంగా నిర్వహించేవారు. ఇప్పుడైతే పడుబడిపోయింది. అలాగే సిద్ధేశ్వర స్వామి వారికి, నవబ్రహ్మేశ్వర అదే బ్రహ్మేశ్వర ఆలయాలకి మాత్రము శివలింగాలు ఉన్నాయి కదా, వాటికి ఉత్సవాలు అంటే ఈ శివరాత్రి పర్వదినాలు దిగ్విజయంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పటివరకు నా వీడియోని వీక్షించిన అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. ఇలాగే నా వీడియోను, నా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ మరి మంచి వీడియోలతో మరోసారి మనం కలుద్దాం. కృతజ్ఞతలు.